సుందరి నేనే నువ్వంట చూడని నీలో నన్నంట, కానుకే ఇచ్చా మనసంట, జన్మకే తోడై నేనుంటా, గుండెలో నిండమంట నీడగా పాడవంట, నా సిరి నీవేనట సుందరి నేనే నువ్వంట, నా ఉన్నే నీంగ మాటే నీంగినా మాటే పేసుదే ఎన్ దైవమే సుందరి. ఈ పాట ఎందుకు పాడానో తెలుసు కదా, వేటూరి గారు రాశారు. Hello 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 Veturi గారు రాశారు, ఎస్పి ఎస్పి గారు పాడారు. వీళ్ళిద్దరితో కూడా నాకు పరిచయం లేదండి యాక్చువల్గా చెప్పాలంటే, మహానుభావులు. ఎందుకంటే అందరినీ మనం కలవలేము, అందరితో మాట్లాడలేము. యాక్సిడెంటల్గా ఎప్పుడైనా నేను కలవాల్సి వచ్చినప్పుడు మాత్రమే కలుస్తాను తప్ప ఎవరిని కూడా కలవాలని అంత వాపిరి కొట్టు మొహాలు వేసుకుని ఎప్పుడు వెళ్ళలేదు. ఎనీవే, అయితేనండి ఇప్పుడు సారీ ఇప్పుడు ఒక గొప్ప విషయం నా కంటబడింది. చాలా ఆశ్చర్యమైన విషయము, ఒక సంభ్రమాశ్చర్యాలకు నిండిపోయిన విషయం, సంభ్రమాశ్చర్యాలతో నిండిపోయిన విషయం ఏంటంటే, వేటూరు గారు జననం మరణం, ఎస్పి గారి జననం మరణం, ఇవన్నీ కూడా టాలీ చేస్తే అసలు ఇట్లా అద్భుతమైన విషయం ఎలా జరిగిందబ్బా అనేది ఎవరికైనా కూడాను, ఎందుకంటే భగవంతుడు ఉన్నాడా లేడా అనే వాళ్ళకి ఆలోచింపజేస్తుంది అనమాట. నా నా ఉద్దేశం ప్రకారం భగవంతుడు అంటే నేను నేను లా ఆఫ్ యూనివర్స్ అని అంటాను, దానికి నేను అమ్మవారిని పేరు పెట్టుకున్నాను. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళ పేరు పెట్టుకుంటారు, అది ఫైన్. కానీ ఏంటంటే నిజంగా ఇది భగవంతుడి లీల తప్ప ఇంకా ఏంటి అని అడుగుతున్నాను అనమాట. ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు నాలుగో తారీఖు జూను పంతొమ్మిది వందల నల పంతొమ్మిది వందల నలభై ఆరులో పుట్టాడండి. ఆయన ఇరవై ఐదో తారీఖు సెప్టెంబరు రెండు వేల ఇరవైలో పోయాడు. ఆయన డెబ్భై నాలుగు సంవత్సరాల నూట పదమూడు రోజులు జీవించాడు. గుర్తుపెట్టుకోండి, డెబ్భై నాలుగు సంవత్సరాల నూట పదమూడు రోజులు జీవించాడు. ఇవి గనక రోజుల్లో లెక్క పెట్టుకోవాలంటే ఇరవై ఏడు వేల నూట నలభై రెండు రోజులు. వారాలలో పెట్టుకోవాలంటే ము మూడు వేల ఎనిమిది వందల డెబ్భై ఏడు వారాలు వారాల మూడు రోజులు ఫైనల్గా చెప్పాలంటే. వేటూరి గారు ఇరవై తొమ్మిదో తారీఖు జనవరి పంతొమ్మిది వందల ముప్పై ఆరులో పుట్టాడు ఆయన. ఇరవై రెండో తారీఖు మే రెండు వేల పదిలో పోయాడు ఆయన. జీవితకాలం డెబ్భై నాలుగు సంవత్సరాల నూట పదమూడు. మరి పై ముందు కూడా అట్లాగే చెప్పుకున్నాం కదా, ఎస్పీకి కూడాను డెబ్భై నాలుగు సంవత్సరాల నూ నూట పదమూడు పదమూడు రోజులని, ఈయన కూడా అట్లాగే ఎగ్జాక్ట్గా. అట్లాగే ఇరవై ఏడు ఇరవై ఏడు వేల నూట నలభై రెండు రోజులు, మూడు వేల ఎనిమిది వందల డెబ్భై ఏడు వారాల మూడు రోజులు ఇద్దరు ఫైనల్గా. మరి ఇది భగ భగవత్ ఆజ్ఞ లేకపోతే భగవ భగవత్ లీ భగవ భగవంతుడి లీలలు తప్ప ఇంకా ఏముంటాయి అనేది నాకైతే అర్థం కాలేదు. మీరు కూడా ఆలోచించండి, ఆ కామెంట్లో చెప్పండి. ఎందుకంటే నాకైతే చాలా ఒక ఇద్దరు మహానుభావాలు మనకు తెలుగు పాటలు ఉన్నంతకాలం, తెలుగు సంగీతం ఉన్నంతకాలం వీళ్ళిద్దరు కూడాను మనకి ఘంటసాల గారితో ఘంటసాల గారిని ఎంతగా మనం మనం ఆరాధిస్తామో, ఎంత ఇష్టపడతామో, ఎంత ప్రేమిస్తామో అంతకంటే ఎక్కువగాను ఇదిగో ఈ ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు, ఈయన ఈయన వేటూరి గారు, వీళ్ళిద్దరిని కూడాను మనం అంతగానే ఇష్టపడతాం. ఎందుకంటే అంత గొప్ప గొప్ప పాటలు ఇచ్చారు. ఘంటసాల గారు అంటే చెప్పొచ్చానండి, ఘంటసాల గారి సెకండ్ వైఫ్ సరళ గారి ఇంట్లో నేను అద్దెకుండేదాన్ని కొంతకాలం. అది ఎప్పుడైనా మళ్ళీ మాట్లాడుకుందాము. సో ఇదండి సంగతి. కాబట్టి ఏంటంటే వేటూరి గారు, ఎస్పి ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు గురించి ఇట్లాంటి మహా ఒక అద్భుతమైన అద్భుతం, అద్భుతాల్లో అద్భుతం ఒకటి నా కంటపడింది, అది మీకు కూడా వినిపించాను. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి, లవ్ you all, bye.